ఎన్నేళ్ళ నువ్వు ఆ దినవాటి?
ఓ మస్తు వద్దునే.
ఇప్పుడు మీ ఆయన కళ్ళు తాగుడు బంద్ చేయమని లొల్లి పెట్టిన వాళ్ళే అప్పట్లో నువ్వు మందు తాగుతుండేనా మీ ఆయన?
ఆ? ఏ రావు.
తాగకపోనా? మరి నీకు మాత్రం ఈ సున్నం అలవాటు ఉంది, ఇది మంచిది కాదు కదా మరి.
ఆ. పండ్లు గుంజుడి గుంజితే అలవాటు అయింది.
పండ్లు గుంజితే అలవాటైందా?
ఆ.
ఏ ఊరు మనది?
అక్కడ ఎల్లారెడ్డి.
ఎల్లారెడ్డి.
ఉమ్.
ఎల్లారెడ్డి అంటే ఏ కాన్స్టిట్యూన్సీ వస్తుంది?
ఇటు నిజాం సాగర్ ఇక్కడ.
ఆహా. ఏమంటారు మరి మళ్ళా ఎలక్షన్లు వచ్చినా ఎరికేనా?
ఏమో నాకేం తెలియదు.
ఆ, ఏం తెలియదా? మంచిగా ఆధార్ కార్డు పట్టుకొని తిరుగుతున్నావు శాతగాని వయసులా, ఏడిపోతున్నావు?
ఏం చేయాలి?
ఆ, ఏం చేస్తావు? నీ మీకు వచ్చిన కష్టం
నా మా బిడ్డ దగ్గరికి వచ్చినా, నా మన్మన్ దగ్గరికి వచ్చిన.
మీ వన్ మంత్ దగ్గరికి వచ్చినావా?
ఉమ్.
ఆ, బస్సు వల్ల కూర్చోవస్తుందా మరి?
ఇక కూర్చుంటా.
ఆహా, బస్సులో సీట్లు దొరుకుతున్నాయా?
ఓ రామా, పెద్ద బాధ.
పెద్ద బాధ అయిపోయిందా మరి? ఫ్రీగా బస్సు చేస్తే కూడా పెద్ద బాధ అయిపోయిందా నీకు?
ఉమ్?
ఆ, బస్సు ఫ్రీ చేస్తే కూడా పెద్ద బాధ అయిందా నీకు?
నా- నా మనవడు కారు మీద దొరకొచ్చిండు ఇడికి.
ఆ,
ఇక ఆడికెళ్ళి ఇక బస్సులే పెద్ద బాధ.
ఆ, అంతేనా?
కుచ్చి కుచ్చి పెడుతుర్రు, మనుషులు కనబడతలేరు, ఏడ కూర్చున్నారు కూడా కనబడతలేరు.
ఆ, అంతేనా? మరి శాతగానే ఎట్లా పోతా అనుకుంటున్నావు ఫ్రీ బస్సులో? మరి కష్టం కాదా?
ఇక గట్టును గిట్టునే తన ఇంటికి చేరాలిగా కదా.
ఇంటికి చేరాలి మొత్తంగా అయితే. ఆ, ఇప్పుడు ఈ ఎలక్షన్ల గురించి అయితే ఏం తెలియదు నీకు ఇక.
ఆ?
ఎటు ఎత్తమంటారు ఓట్లు?
అయ్యో వేసిందే పోయింది గేట్ల వాడ.
ఏ అంతేనా?
ఈడు సిగ్గడు, ఈడు ఎక్కినోడు ఏం చేసిండు?
ఆ, ఆ, ఆ.
హట్.
ఇప్పుడు కొత్త ఎక్కినోడు ఏం చేయలే మరి, ఏం చేద్దామంటావు ఇప్పుడు?
ఉమ్, ఉమ్. ఎవడన్నా అందరిలో నేను విజయ్.
అందరు వాళ్ళే నువ్వు కొత్తగా ఏం లేదంటావు ఇక.
ఉమ్.